అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ప్రతిరోజు ఉదయమే తలుపు తీయంగానే మాకు దర్శనం ఇచ్చేది ఈ చిలకలు, అలానే గోవులు. చిలకలైతే కిచెన్లోకి వెళ్ళినా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్ కిటికీలోంచి ఇలా కనిపిస్తూ ఉంటాయి, దేవుడి గదిలో కనిపిస్తాయి, బయటికి హాల్లోకి, అట్లా మా పెరడంతా ఇంట్లోంచి ఎటు చూసినా సరే ఈ చిలకలు తిరుగుతూ కనిపిస్తాయి. అలానే ఇటువైపు తలుపు తీయంగానే గోవులు కనిపిస్తాయండి. ఉదయమే పిన్నిగారు వచ్చి గేటు తీయంగానే గోవులు లోపలికి వస్తాయన్నమాట. మాకు ఉదయం స్టార్ట్ అయ్యేది వీటితోనేనండి. ఒక్కో రోజు ఇవి కనపడలేదనుకోండి, అంటే వర్షంగా కానీ అట్లా ఉన్నప్పుడు ఉదయమే ఈ చిలకలు కానీ గోవులు కానీ కనపడకపోతే ఏదో కింద ఉంటుందన్నమాట అండి. అంతలాగా అలవాటైపోతాయి. అలానే ఇక కాఫీ కలిపి తెచ్చుకుని ఈ గోవులతోనే కబుర్లాడుతూ ఉంటానండి. అట్లానే ఆ చిలకలతో కబుర్లాడుతూ కూర్చుని కాఫీ తాగుతూ ఉంటాను. అలానే ఈ చిలకలకి ప్రతిరోజు పైకెక్కి అప్స్టైర్లో ఫుడ్ వేస్తాం అనమాట అండి. బియ్యం వేస్తాము. వర్షంగా ఉంటే మాత్రం నేల మీద వేయటానికి ఉండదు, టెర్రస్ మీద వేయటానికి ఉండదు, కేవలం ఫీడర్లకే వేస్తాము. అయితే ఈ ఫీడర్లు ఈ మధ్యకాలంలో పాడైపోయినాయి అనమాట అండి. ఫీడర్లు పాడవటం అంటే చిలకలు వాటిల్ని కొట్టేస్తూ ఉంటాయి. ఈ పైన టోపీల్లా ఉన్నాయి చూడండి, ఒక ప్లేట్ లాంటిది, అవి ఉంటే వర్షం పడితే లోన బియ్యం తడవకుండా ఉంటాయి. అలాంటివి ఆర్డర్ పెడుతూ ఉంటాను. లాస్ట్ టైం కూడా నేను వీడియోలో చూపించా, మీషోలో ఆర్డర్ పెట్టా. ఇట్లా ప్లేట్లతో ఉన్నాయి కనిపించేసరికి ప్లేట్ లేకుండా వచ్చింది, ఒకటే వచ్చింది. సరే దాన్నేమో ఇటువైపు షెడ్లో కట్టాను అనమాట అండి, కొంచెం వర్షం తగలని చోట. వర్షం పడితే ఏమవుద్దంటే ఈ లోన బియ్యం తడిచిపోయినాయి అనుకోండి, స్మెల్ వచ్చేస్తాయి, అవి ఇక చిలకలు తినవన్నమాట. అందుకని ఆ పైన ప్లేట్ ఉన్న ఫీడర్ల కోసం వెతుకుతూ ఉన్నాను. మళ్ళీ అమెజాన్లో నాకు కనిపించేసరికి ఆర్డర్ పెట్టాను అనమాట అండి. నిన్ననే వచ్చినాయి అవి, ఈరోజు కడతాను. ఇదిగోండి, ఇది మీషోలో తెప్పించింది, ఒకటే వచ్చింది. రెండు వందల యాభై ఎనిమిది రూపాయలకి రెండు అని చూపించాడు, కానీ ఒకటే వచ్చింది, అది కూడా పైన ప్లేట్ రాలేదు. అమెజాన్లో ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు, కానీ విత్ ప్లేటు అంతా కూడా క్వాలిటీగా వచ్చినాయి అనమాట అండి. అందుకని అమెజాన్లోనే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు ఈ పాతవి విప్పేసి కొత్త ఫీడర్లలో బియ్యం నింపి కట్టాలండి. బాగున్నాయి, పెద్ద పెద్ద ప్లేట్లు, పైన ఎంత వర్షం వచ్చినా బియ్యం తడవకుండా ఉన్నాయి. ముందు ట్రిప్ వాటికన్నా కూడా చాలా బాగున్నాయండి ఇవి. Hello, good morning. నిన్ను చూసి ఎగిరిపోయినాయి చిలకలు. అదిగో అరటి చెట్టు మీద కూర్చున్నాయి,
కలర్లో కలిసిపోయి
కలిసిపోతాయి అవి. ఇగో ఎక్కడికి వచ్చింది ఇది, ఎగిరిపోయింది. ఇక్కడ నేనున్నాను కదా, ఇవి వచ్చినాయి ప్రేమ, ఇవి బాగున్నాయి కదా.
బాగుంది. ఈ బియ్యం పాడవు దీనివల్ల.
అదిగో వచ్చింది.
టోపీ, చిలక బొమ్మలు కూడా వేసాడు దీని మీద.
అవును, బాగా వచ్చినాయి.
బిగించావా? తీగ కూడా కట్టాలి. స్క్రూ డ్రైవర్తోనే, అది చేత్తో తిరగదు. ఇదిగో నీ పక్కన ఉంది కదా. దానికి ఇది ఉండదా? ప్లాస్టిక్ రౌండ్ ఉండదా?
వాచరా
వాచరు అక్కర్లేదా? దేనికి లేదులే, పాత వాటికి కూడా లేదు. పై క్యాపులు ఇవి పెద్దగా వచ్చినాయి, ఇలా రావాలి. ఇట్లా వచ్చినాయి అనుకో తడవదు బియ్యం.
పాడవకుండా ఉంటాయి బియ్యం.
నీకు పైన అవి చూసావా, క్యాప్ ఉన్నాయి ఖాళీ చేసేసినాయి. ఆ క్యాప్ లేని తడిచినాయి కదా, అయితే అనమాట.
కొంచెం స్మెల్ వచ్చినా తినవు.
ఇంకోటి కూడా బిగించు అమ్మా. అలా పేడ వేసిందా? ఇచ్చి ఆ మూల వేసి ఉంచండి, మొక్కల్లో ఎక్కడన్నా వేద్దాం. ఎప్పుడు వేసే చోట వేసేయండి.
దీంట్లో ఇది
దాని టోపీ అందులోనే ఉంది. దీనిలోనే స్క్రూను ఒక హుక్కు కూడా ఉంటుంది బిగించడానికి. ఇదిగో ఇలాగా హుక్ అయితే ఇలా ఇస్తారు. ఇది ఇది తగిలించినా బాగానే ఉంటుంది, కానీ మేము డైరెక్ట్ కట్టేస్తాం ఇంకా. అది ఏ అవి కూడా కొరికేసిందా?
మొత్తం ముక్కెట్టి మొత్తం అన్నీ కొట్టేసినాయి.
ఆ చిలకలు ముక్కు షార్ప్ చేసుకోవటానికి కొరికేస్తూ ఉంటాయి అన్నమాట. ఓ అడుగున హోల్ కూడా తీసేసినాయిగా, పనిచేయదు ఇంకా అది.
మొత్తం
ఇప్పే, అది మొత్తానికి ఇప్పేయాలి. అది కూడా ఇప్పే. అన్ని పిచ్చైనా కొత్తవి కడతావా?
నా గ్రౌండ్ టైం అయిపోతుంది, వచ్చే కడతాను.
సరేదా. ఇదిగో మీదే కాఫీ. చూస్తున్నారా ఆఫీసు
దొరికినప్పుడు చూద్దాం, అర్జెంట్ ఏం కాదు.
ఉంటే బాగుంటుంది.
అలాగే.
అవి పిలుస్తున్నాయి. ఇగోండి తీసేసినవి చూసారా, ఈ ప్లేటులను అన్నీ ఎలా కొరికేసినాయో. చిలకలు వాటి ముక్కుల్ని షార్ప్ చేసుకోవటానికి ఇట్లాగా ఇవన్నీ కొరికేస్తూ ఉంటాయి అన్నమాట అండి. అఫ్కోర్స్ ఇవి కొని ఒక టూ ఇయర్స్ పైనే అయ్యిందిలేండి, బాగానే ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఈ అడుగున వీటిల్ని లాగేస్తాయండి. ఈ కానీ లేవు అంటే ఇట్లాంటి గ్రీన్ ఉంటాయి కదా, అవి లేవు అంటే బియ్యం వేస్తే మనం ఇందులోంచి బయటికి వచ్చేసేస్తూ ఉంటాయి అన్నమాట. అది ప్రాబ్లం. ఈ ఇక పనిచేయవు. ఇవి ఉంటేనే, ఈ గ్రీన్ ఇవి ఉంటేనే బియ్యం ఆగుతాయి. బియ్యం కానీ ధాన్యం కానీ ఏం వేసినా ఆగుతాయి, లేకపోతే ఆగవు. ఇప్పుడు ఈ రెండు తీసేసి పైన కొత్తవి కట్టేస్తానులేండి. ఇగో వీటికి ఉన్నది చూసారా, ఇలాగా ఇవి ఉంటే ఈ హోల్లోంచి తింటూ ఉంటాయి అన్నమాట. వాటికి కావలసిన బియ్యం అక్కడ వరకు వచ్చి ఆగుతాయి. మొత్తం ఓపెన్గా ఉంటే బియ్యం వేయంగానే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అది ఈ పాడు చేసేవి అవి అన్నమాట అండి. ఇదిగోండి చిలకల కోసమని ప్రత్యేకించి బియ్యం తీసుకుంటాను అనమాట. నరసమ్మ తెచ్చిస్తుంది. నెలలో వంద కేజీలు తినేస్తాయండి. నెలకి వంద కేజీలు పడతాయి అన్నమాట చిలకలకి వేయటానికి. ఒక ట్రిప్ తెచ్చింది, మళ్ళీ ఈవేళ ఇంకో ట్రిప్ తీసుకొస్తుంది. ఇట్లాగా ఒక డబ్బాలో ఏమో పైకి తీసుకెళ్ళటానికి ఈ డబ్బా, ఇక్కడ చిలకల కోసం ఈ డబ్బా రెండు వేసాను అనమాట అండి. నిజానికైతే ఇందులో దాణా ఉంటుంది, ఒక దానిలో దాణా, ఒక దానిలో బియ్యము వేస్తాను, అంటే చిలకలకి ఆవులకి అనమాట. దాణా బస్తా కూడా అయిపోయింది, ఇప్పుడు తెప్పించాలి. ఇవి అనమాట అండి బియ్యం. అసలు ధాన్యం దొరికితే ధాన్యం కంకులు కట్టేవాళ్ళం ఇదివరకు. మరి ఇప్పుడు కంకులు కట్టేవాళ్ళు ఎవరు దొరకట్లేదండి. కంకులు దొరకట్లేదు కాబట్టి బియ్యమే పెట్టేస్తున్నాము. ధాన్యం కడితే అవి ఒలుచుకుని తింటాయి అన్నమాట చిలకలు. లోన బియ్యాన్ని పై పొట్టును ఒలుచుకుని తింటాయి. మరి మనకి ధాన్యం దొరకట్లేదు కాబట్టి డైరెక్ట్గా వాటికి ఇన్స్టెంట్ ఫుడ్ లాగా బియ్యమే పెట్టేస్తున్నాం అన్నమాట అండి. నిజానికి ఈ బియ్యం వంద కేజీలు కూడా కొద్దిగా పెచ్చు రేటుకే కొంటానండి. మరి మాకేమో కార్డు గట్రా ఏమీ లేదనమాట. వైట్ కార్డు కానీ పింక్ కార్డు ఇలాంటి రేషన్ కార్డు కానీ ఏ కార్డులు లేవండి.
మరి చిలకల కోసం కావాలి కదా, అందుకని ఉపయోగించని వాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ ప్రైస్ ఇచ్చే తీసుకుంటానండి. మరి చిలకలకి ఆహారం వేయాలంటే తప్పదు కదండి, మార్గం చూసుకోవాలి ఏదో ఒకటి. పైగా ఓ పది కేజీలో ఇరవై కేజీలో కాదు, వంద కేజీలు తీసుకోవాలి నెలకొచ్చి. కాబట్టి ఈ ప్రాసెస్ నేను పెట్టుకున్నాను అనమాట అండి. పాపం బాగానే తెచ్చిస్తారండి. మీకు కావాలా అండి రేషన్ బియ్యం అని చెప్పి డబ్బులు ఇచ్చినా కూడా ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా. నాకైతే ఈ చిలకలకి పెడతానని తెలుసు కదండి అందరికీను. మిగిలినవి అవి వాళ్ళు ఇచ్చేయాలి అనుకున్నవి నాకు తెచ్చిస్తారు, నేను వాళ్ళకి క్యాష్ పే చేసేస్తాను అనమాట. వేసేసి ఈ క్యాప్ పెట్టేసి స్క్రూలు ఉంటాయి ఇట్లాగా, థ్రెడ్ ఇలా ఇట్లా ఇలా ఉంటుంది రౌండ్స్, దాంతో బిగించేయటమే. యాక్చువల్గా వీటికైతే హుక్స్ ఉంటాయి, కానీ ఈ హుక్కుల కన్నా కూడా థ్రెడ్డే కట్టేసేస్తాను. ఇట్లా ఇలా ఒక తీగని ఎక్కించేసేస్తాము. దీన్ని వాటికి కట్టేస్తాం అనమాట పైన. ఇది ఇంకా పనిచేయదు. ఏరా ఏంటి బాబు, ఎవరో పిల్లలు చిలకల కోసం చూసుకుంటూ ఉంటారు. ఇలా కట్టేయటమే అంతే. ఇలాగనమాట. ఇక టెర్రస్ మీదకి చిలకలు వస్తాయి కదండి, వాటి కోసం నేను బియ్యం తీసుకుని పైకి ఎక్కాను. ఇక్కడ కట్టిన ఫీడర్ కూడా చూడండి, ఆ గ్రీన్ది ఖాళీ కనిపిస్తోంది రౌండ్ లాగా, అందులో ఇటువంటి దిగువనున్న లాంటి గ్రీన్ క్యాప్ ఉంటుంది అనమాట అండి. అది ఉంటేనే బియ్యం ఆగుతాయి. ఇప్పుడు బియ్యం నిండా వేసామనుకోండి, ఆ హోల్లోంచి బయటకు వచ్చేసేస్తాయి. అందుకనే కొంచెం ఎక్కువ ఈ ఫీడర్లనే ఆర్డర్ పెడదామని అనుకుంటున్నాను. మొన్న మీషోలో ఒకటే వచ్చింది, అది పైన క్యాప్ లేకుండా వచ్చేసరికి భయపడ్డాను. అమెజాన్లో పెట్టానుగా, బాగా వచ్చినాయి. మళ్ళీ ఈవేళ కూడా ఇంకో రెండు ఆర్డర్ పెడతాను అనమాట అండి. ప్రస్తుతానికైతే ఒక రెండు గుప్పెళ్ళు బియ్యం మాత్రమే వేస్తున్నాను ఈ ఫీడర్లో. ఎందుకంటే ఆ కింద మాత్రమే హోల్స్లో చూడండి గ్రీన్ అది ఉన్నది కదా, అక్కడ మాత్రమే బియ్యం ఆగుతుంది. అందుకనే కొంచెం మేరే బియ్యం వేసి మిగతావన్నీ కూడా కింద జల్లేస్తామన్నమాట అండి. టెర్రస్ మీదకి ఈ చిలకలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కువే వస్తాయి. ఆ చిలకల్ని అట్లా చూస్తూ కూర్చోవటం మాకు ఒక మెడిటేషన్ లాంటిదండి. అది చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట వాటిల్ని చూసుకుంటూ ఉంటే. ఇక ఆ బియ్యం జల్లేసి కదలకుండా టెర్రస్లో గార్డెన్ గ్లైడర్లో కూర్చుంటామండి. అసలు ఆ చిలకలు రావటమే చాలా గమ్మత్తుగా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. గుంపులు గుంపులుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగురుకుంటూ ఎగురుకుంటూ భలే వచ్చేసేస్తాయండి. మొన్న ఈ మధ్య ఎవరో పాత వీడియోకి కామెంట్ పెట్టారు, ప్రతిరోజు ఆ చిలకల్ని చూపిస్తారేంటి, పరమ చికాగ్గా ఉన్నది, చూపించకండి అని చెప్పి. అయ్యో, గాల్లో తిరిగే చిలకలండి అయ్యి మా టెర్రస్ మీదకి వచ్చి ఆహారం వేయంగానే బిలబిల్లాడుతూ ఇన్ని వస్తూ ఉంటే చూడటం మాకు ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవటం కూడా నాకు ఆనందంగా ఉంటుంది. ఏమంటే మీకు తెలుసో తెలీదో, గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో సుఖవనం అని ఉంటుందంటండి. అక్కడ చిలకల్ని చూడటం కోసం ఎంతో దూరం నుంచి వెళ్తారంటండి. ఆ చిలకలు కూడా మకావు చిలకలండి, ఎల్లోగా ఉంటాయి ఆ చిలకలు అనమాట. అంటే పెంపుడు చిలకలు. ఇవేమో నాటు చిలకలండి. పంట పొలాల మీద చెట్ల మీద ఉండే నాటు చిలకలు అట్లా మనం ఆహారం వేయంగానే గుంపులు గుంపులుగా వస్తున్నాయంటే అదేమీ చిన్న విషయం కాదండి. ఆ దాందేముంది, ఆహారం వేస్తే ఎక్కడి నుంచైనా వస్తాయి, ఎవరింటికన్నా వస్తాయి అని ఎవరన్నా అనుకోవచ్చు. మీరు కూడా చక్కగా వెయ్యండి. భగవంతుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడంటండి. ఏదో ఒక జీవికి ఆహారం పెట్టే అవకాశాన్ని ఇస్తాడంట. గోవులే కావచ్చు, చిలకలే కావచ్చు, పిచ్చుకల, పుర్రు పిట్టల, కాకుల, పావురాల, లేదా అసలు కొందరు మనుషులకి పెట్టే అవకాశాన్ని కూడా ఇస్తాడంటండి భగవంతుడు. మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకుని వాటికింత ఆహారం పెట్టి మనం ఆనందం పొందొచ్చు కదా. ఒకవేళ ఇన్ కేసు మీకు చిలకలు ఇటువంటివి చూడటం ఇష్టం లేదు అని అనుకుంటే ఆ వీడియోని స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఎందుకంటే నాకు నచ్చినయే మీ అందరికీ నచ్చాలి అనేమీ లేదు. కాకపోతే మేము మా డైలీలో మాకు సంబంధించిన విషయాలు మాత్రమే చెప్తానండి. అది కూడా పాజిటివ్గా ఉన్నాయి మాత్రమే. ప్రపంచమంతా కావాల్సినంత నెగిటివిటీ తోటి నిండిపోయి ఉన్నదండి. మళ్ళీ మనం వేరే స్ప్రెడ్ చేయటం ఎందుకండి? అదనమాట నా లెక్క. ఇగోండి, ఫస్ట్ వచ్చిన రాంగానే వేసిన బియ్యం అన్నీ తినేసినాయి గమనించారా? మళ్ళీ బియ్యం వేసేసి వెళ్తామన్నమాట. అంటే ఏదో ఒక టైంలో వచ్చి అవి తింటాయి అని చెప్పి. దిగువకు వచ్చేసరికి మళ్ళీ కొత్త డబ్బాల మీద చిలకలు చూడండి ఆనందంగా వాలి చక్కగా తింటూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒక పాజిటివ్ని తెచ్చిచ్చే అంశాలండి. ఇలాంటి వాటిల్ని భగవంతుడి అనుగ్రహం కింద స్వీకరించాలే తప్ప మరోలాగా భావించకూడదండి. ఇటువంటి అదృష్టం, అవకాశం ప్రతి ఒక్కరికి భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.